నమస్తే అండి. పన్నెండు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ప్రతి ఒక్క చెట్లకి, ఫామ్ హౌస్కి, అగ్రికల్చర్కి సూటబుల్ ల్యాండ్ అండి. ఓకే, నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. బీటీ రోడ్ నుంచి చూసుకుంటే ఫోర్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి ఉంటుంది. రావడానికి పోవడానికి అయితే ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయండి. ఇంకా ముంబై హైవే నుంచి చూసుకుంటే only two point five kilometers అండి. ముంబై హైవే నుంచి only two point five kilometers అండి. హుమ్నాబాద్ తాలూకా, ఇంకా బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఓకే, ఎవరికైనా ఈ సైట్ నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి propertis ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తాము, బ్లాక్ సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ చూపిస్తాము. ఓకే.